హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. అమ్మ చేతి కమ్మనైన పిండి వంటలు అయితే వండిందండి. నేను మీకు ఈరోజైతే ఒక కవిత్వం అయితే వినిపించబోతున్నాను. అందరాని చందమామ ఆకాశమే నీ ఇల్లంట, అన్ చందమామ ఆకాశానికి రాజంట, రాత్రైతే సాలంట రాజ్యమంతా ఏలుతుందట. చందమామ అందానికే పెద్ద పేరంట, ఎవరినైనా నీతోనే పోల్చుకుంటారంట. నక్షత్రాల నడిమధ్యలో తిరుగుతూ ఉంటావంట, ఎవరు నడిస్తే వారి వెంట వచ్చినట్టే ఉంటావంట. ఒక్కొక్కసారి మబ్బుల్లోంచి తొంగి చూస్తావంట. పున్నమి రోజు నీ రూపం చూసేవారికి కన్నుల పంట. తారలతో తరికిట ఆడతావంట, అమావాస్య రోజున ఆహుతి అవుతావంట. వీడియో నచ్చితే మరి ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.